నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ శ్రీ sri siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ కాళీదేవి దశమహావిద్యలలో తొలి విద్యగా తొలి దేవతగా మనకి దశమహావిద్యా సూత్రావళిలో అమ్మవారి గురించినటువంటి అద్భుతమైనటువంటి విషయాలను అందించారు కావ్యకంఠ వాసిష్ఠ గణపతి ముని. మామూలుగా కాళీదేవి అనగానే సంహార స్వరూపిణి అనేటువంటి భావన, తీవ్రదేవత, ఉగ్రదేవత, కొంతమంది అయితే క్షుద్రదేవత అనేటువంటి భావన చేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నిజానికి కాళీదేవి క్షుద్రదేవత కాదు. క్షుద్రులు అంటే చెడ్డవాళ్ళు, చెడ్డ పనులు చేసేవాళ్ళు. దురదృష్టవశాత్తు అనేక చోట్ల టీవీల్లో, సీరియల్స్లో, సినిమాల్లో చూస్తూ చె మంచి వాళ్లకు చెడు చేసేటువంటి క్షుద్రమాంత్రికులు వెనకాల ఒక పెద్ద కాళీదేవి బొమ్మ పెట్టుకోవటం, కాళీ కాళీ అంటం చేయటం, అవన్నీ చూపించేటప్పటికీ కాళీదేవి అంటే చెడు చేసే దేవతేమో, కేవలం మాంత్రికులు ఉపాసించేటువంటి దేవతేమో, లేదు అంటే ఇళ్లల్లో మనం పూజించకూడని దేవతేమో అనేటువంటి ఒక దురభిప్రాయం ప్రజల్లో చాలామందిలో ప్రబలింది. అయితే ఇవాల్టి కాలంలో కొంత తగ్గుతూ వస్తూ ఉన్నది. అనేకులైనటువంటి అనేకులైనటువంటి కాళీ మంత్ర సిద్ధులు, కాళీదేవి చూపించినటువంటి కృప, వాళ్ళందరి జీవితాలను చూసినటువంటి వాళ్ళందరూ ఎంతోమంది ఇవాళ కాళీ భక్తులుగా మారటం, దేవి అనుగ్రహం పొందటం కనిపిస్తూ ఉన్నది. దేవతలు ఉపాసించారు కాళీదేవిని, రాముడు ఉపాసించాడు, కృష్ణుడు ఉపాసించాడు. వీళ్ళందరూ ఉపాసించటం మాత్రమే కాకుండా దేవేంద్రుడు ఉపాసించాడు. దేవతలలో యక్షులున్నారు, కిన్నెరులున్నారు, కింపురుషులున్నారు. వీళ్ళందరూ కూడా కాళీని ఉపాసించినటువంటి వివిధమైనటువంటి మంత్రాలు ఉన్నాయి. రాక్షసులు కూడా ఉపాసించారు కాళీదేవిని. అంటే సమ సృష్టిలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి జాతులలో ఉన్నటువంటి శక్తి కలిగినటువంటి వాళ్ళు, గొప్ప పదవులలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా కాళిని ఆరాధించి ఆమె అనుగ్రహంతో గొప్ప శక్తులను పొందారు. ప్రధానంగా అమ్మవారిని మనం చూడంగానే ఆమె నాలుక బయటకు కనిపిస్తుంది. దేనికి కనిపిస్తుంది అనంటే, ఒక విషయం మనం నవరాత్రులలో చెప్పుకుంటాం, దుర్గా నవరాత్రులలో చెప్పుకుంటాం. మహిషాసుర మర్దు మర్దునిగా అమ్మవారిని మనం పూజించేటప్పుడు మహిషాసురుడు అనేటువంటి వాడిని ఆమె ఎలా సంహరించిందో, ఆ సమయంలో రక్తబీజుడు అనేటువంటి ఒక రాక్షసుడు వస్తే దేవి కాళిగా ఎలా రక్షించిందో మనం చెప్పుకుంటాం. పూర్వ యుగములలో మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడు ఉన్నాడు. అతడు బ్రహ్మవరములను పొందినటువంటి వాడు. అతడి తండ్రి ఉన్నాడు రంభాసురుడు అని చెప్పి. ఆ రంభాసురుడు అతడు మరణించిన తర్వాత కూడా కొడుకు మీద ఉన్నటువంటి ప్రేమతో మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తి రక్తబీజుడు అనేటువంటి పేరుతో జన్మించాడు. ఇతడు కూడా తపస్సు చేసి వరమును పొందాడు. ఎవ్వరూ పొందనటువంటి వరాన్ని ఇతడు పొందాడు. ఏమిటి అనంటే, యుద్ధం జరిగేటువంటి సమయంలో అతడి శరీరానికి కనుక ఏదైనా గాయమయ్యి ఒక్క రక్తపు బొట్టు కింద పడ్డా సరే అందులో నుంచి రక్తబీజులు రావాలి, వాళ్ళు కూడా యుద్ధం చేయాలి, వాళ్ళ శరీరాలకు గాయమైనా కూడా అదే రకమైనటువంటి వరం కావాలి అని కోరుకున్నాడు. దాని ఫలితంగా ఏమిటి అనంటే, ఈ మహిషాసురుడి దగ్గర ఉన్నటువంటి రక్తబీజుడు యుద్ధానికి వెళ్ళాడు. మహాదేవి యుద్ధం చేస్తూ ఉంటే అతడికి శరీరానికి గాయాలు అవుతున్నాయి, సంతోషిస్తున్నాడు. అతడికి కావాల్సింది అదే, శరీరానికి గాయం అవటం, అందులో నుంచి రక్తబీజుడు రావటం. యుద్ధరంగమంతా రక్తబీజులతో నిండిపోయింది. అసలు రక్తబీజుడు ఎవరో, మాయా రక్తబీజులు ఎవరో తెలుసుకోలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి యుద్ధరంగం. సప్తమాతృకలు వచ్చారు. బ్రాహ్మీ, కౌమారి, మాహేశ్వరి, వైష్ణవి, వారాహి, చాముండా వీళ్ళందరూ కూడా వచ్చారు. వచ్చి యుద్ధం చేస్తున్నారు. అయినా అతడు రక్తబీజుడు మరణించట్లేదు. రెట్టించిన ఉత్సాహంతో జరుగుతూ ఉన్నది యుద్ధం. అప్పుడు పరమేశ్వరి కాళిగా అవతరించింది. ఆమె నాలుకను యుద్ధరంగం అంతటా కూడా విస్తరించింది. ఎప్పుడైతే ఆ నాలుక మొత్తం యుద్ధరంగం అంతా విస్తరించిందో, రక్తబీజుడి శరీరం నుంచి వచ్చేటువంటి రక్తపు బొట్లు నేల మీద పడటం ఆగిపోయింది. కొత్త రక్తబీజులు పుట్టడం ఆగిపోయారు. పరమేశ్వరి అనుగ్రహం వల్ల, కాళి అనుగ్రహం వల్ల రక్తబీజుడి సంహారం జరిగింది. ఆ సమయంలో అమ్మవారి నాలుక అంతా రక్తం పడి ఉండటం వల్ల, ఆమె పళ్ళంతా రక్తంతో తడిసిపోవటం వల్ల అమ్మవారిని రక్త జిహ్వగా, రక్త దంతికగా, రక్తేశ్వరిగా పిలవటం మొదలుపెట్టారు. అలా నాలుకను ఆయుధంగా ఉపయోగించి రాక్షస సంహారం చేసినటువంటి దేవి కాబట్టి, ఆ నాలుక మానవాళిని రక్షించినటువంటి శక్తి కాబట్టి ఆ నాలుకను పూజించటం అనేటువంటిది ఒకటి ఆచారంలో వచ్చింది. అంతేకాకుండా మనకు పంచేంద్రియాలలో నాలుక ప్రధానమైనటువంటిది. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు. అలా ఆ నాలుకకు ఉన్నటువంటి శక్తి పంచేంద్రియములను జయించి ఇంద్రియ నిగ్రహం కావాలన్నా, ఆ నాలుకను అదుపులో పెట్టుకోవాలన్నా దేవిని ఆరాధించాలి. అందుకే యోగులు సైతం కాళిని ఆరాధించారు.
అంతేకాదు, వాక్కుకు, వాక్శక్తికి, వాక్శుద్ధికి మంచిగా మాట్లాడేటువంటి శక్తిని ఇచ్చేటువంటి ఆ దేవి ప్రతీకగా బయటికి చాచి ఉన్న నాలుక మనకి కనిపిస్తున్నది. అయితే అన్ని వేళల్లోనూ అమ్మవారి నాలుక బయటికి చాచే ఉంటుందా? పరమేశ్వరుడితో మాట్లాడుతూ ఉంటుంది, భక్తులు ఎక్కడికి పిలిస్తే అక్కడికి వెళుతూ ఉంటుంది, అనుగ్రహిస్తుంది అంటే కాదు. మనం దేవతలని గుర్తుపట్టడానికి కొన్ని చిహ్నాలు ఉన్నట్లుగా ఇప్పుడు రాముడున్నాడు, కృష్ణుడున్నాడు, ఇద్దరు నల్లగా ఉంటారు, ఎలా గుర్తుపడతారు అని అంటే ముఖ్యంగా నాటకాల్లో మనం చూస్తూ ఉంటాం. చేతిలో విల్లు ఉంటే రాముడు, తర్వాత వేణు ఉంటే కృష్ణుడు, పింఛం కూడా ఒకటి ఉంటుందనుకోండి. ఇట్లా మనం దేవతలను గుర్తుపట్టేటువంటి చిహ్నములలో చేతిలో వీణ ఉంటే సరస్వతీదేవి, అదే ఆకుపచ్చ వర్ణంతో ఉంటే మాతంగీదేవి, అలాగే నాలుక బయటకు చాచి ఉంటే కాళీదేవి. ఇలా అమ్మవారిని గుర్తుపట్టడానికి ఒక చిహ్నంగా కూడా నాలుక మనకు కనిపిస్తున్నది. ఏది ఏమైనప్పటికీ కూడాను నాలుక బయటకు చాచిలేనటువంటి కాళీ రూపములను కూడా ఆరాధన చేయటం అనేది కనిపిస్తూ ఉన్నది మనకి. సరే, ఆమె రక్తబీజుడిని ఒక్కటేనా చంపినటువంటి దేవత, ఇంకెంతమంది రాక్షసులను చంపింది అని అంటే మనకు చండీ సప్తశతిలో, దుర్గా సప్తశతిలో చెప్తూ ఉంటాం. పరమేశ్వరి ఉన్నది, ఆమె మహాకాళిగా వచ్చి విష్ణుమూర్తిలో తన శక్తిని ప్రవేశింపజేసి మధుకైటభులను సంహరించటానికి కారణభూతురాలైంది ఆ మహాకాళి అని చెప్తాం. అంతేకాదు, మామూలుగా చండీ మంత్రం ఉన్నది, అందులో దేవిని చండిగా, చాముండగా మనం పిలుస్తాం. అమ్మవారి నవాక్షరి మంత్రంలో అయితే ఆమెను చాముండగా కొలుస్తాం. ఎందుకని మామూలుగా చాముండ చండీ అని అంటే చం ఆమె మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి స్వరూపిణి అంటారు. కానీ బీజములు ముగ్గురు దేవతలు ఉన్నప్పటికీ కూడాను అక్కడ స్మరించేటువంటి పేరేమిటి అంటే చాముండా. ఎందుకు చాముండా అని అంటారు అనంటే చండశ్చ ముండశ్చ తావసురౌ నిషూదయతి ఇతి తథా తేన చాముండాఖ్యాం నామ అస్యా ఏతేతి సూచితం అని చెప్పి చెప్పినట్లుగా చండుణ్ణి ముండుణ్ణి ఇద్దరినీ సంహరించినటువంటి దేవత కాబట్టి ఆమెను చాముండా అనేటువంటి పేరుతో సూచిస్తారు, పిలుస్తారు అని అన్నారు. ఎవరు చండముండాసులను సంహరించినటువంటి దేవత ఎవరు? కాళీదేవి. అందుకనే ఆమెను చాముండా అని అన్నారు. అంతేకాదు, వరాహ పురాణంలో అయితే రురుడనేటువంటి రాక్షసుని చంపి అతడి చర్మమును, ముండమును, శిరస్సును కూడా ఆమె చేతిలో పట్టుకొని నాట్యం చేసింది. చర్మముండములను ధరించినటువంటి దేవత కాబట్టి దేవిని చాముండా అని అన్నారు. అంటే ఈ చాముండా అనేటువంటి నామం కాళీదేవిదే. ప్రధానంగా చండీ నవాక్షరి మంత్రంలో మూడు ప్రధాన బీజాక్షరాలు ఉన్నప్పటికీ కూడాను ఈ చాముండ అనేటువంటి శబ్దంతో మనం ఏ దేవిని కొలుస్తున్నామో ఆ దేవి అసలు స్వరూపం కాళీయే అని కనిపిస్తున్నది. అంతేకాదు, ఆమె ఉజ్జయిన్యాం మహాకాళీం, మనకు అష్టాదశ శక్తిపీఠములలో కూడా ఉజ్జయినిలో మహాకాళిగా ఉన్నది అని చెప్తారు. ఆమెనే హరసిద్ధి మాత, హరుని కోరికను సిద్ధింపజేసినటువంటి దేవిగా. పూర్వకాలంలో రాక్షస సంహారం సమయంలో అంధకాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి ఈ మహాకాలుడు సంహరించలేనటువంటి సమయంలో ఆయన కాళిని స్మరిస్తే ఆమె వచ్చి అతన్ని సంహరించింది. అలా హరుణ్ణి కోరికను సిద్ధింపజేసినటువంటి దేవత కాబట్టి ఆమెను హరసిద్ధి అని అన్నారు. అంటే కాళీదేవి కేవల సంహార దేవతయేనా అనంటే కాదు. ఆ దేవికి సంబంధించినటువంటి కథలలో, ఆ దేవికి సంబంధించినటువంటి పురాణ విశేషములలో అమ్మవారి యొక్క గొప్పతనం కేవలం సంహారం వరకు మాత్రమే పరిమితం కాలేదు. సృష్టి శక్తి స్వరూపిణిగా ఆ దేవిని యోగులు ఎలా ఆరాధించారో ఆమె తత్వమేమిటో మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.